Hi everyone, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే పోలీ పాడ్యమి, కొంతమంది పోలీ స్వర్గం కూడా అని అంటారు. ఫైనల్గా అయితే కార్తీక మాసం పూర్తి అయిపోయింది. ఈ కార్తీక మాసం అంతా ఏ ఇబ్బంది లేకుండా అయితే పూజలు చేసుకున్నాము. లాస్ట్లో కోల్డ్ అయితే వచ్చింది, తగ్గిపోయింది కూడా. నేను మా అన్న అయితే సిద్ధవటం వెళ్తున్నాము ఈరోజు పోలీ పాడ్యంకి. గంగా నదిలోని దీపాలు పెడదామని చెప్పేసి చాలా ఎర్లీ మార్నింగే వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేకపోయాము. వర్షం పడతానే ఉండింది. ఇప్పటికి కూడా క్లైమేట్ చల్లగా వర్షం పడతానే ఉంది. ఇంక సరేలే, ఇంక ఈ వర్షంలో అయినా వెళ్దాంలే అని చెప్పేసి ఇద్దరం బైక్లో అయితే బయలుదేరాము. ఎదురుగా కొండలు కూడా కనపడటం లేదు, తెల్లగా మబ్బుగా ఉందంతా. వర్షం మళ్ళీ ఫుల్గా పడేలాగుందని చెప్పి తొందరగా అయితే బయలుదేరుతున్నాము. మీరు ఆల్రెడీ ఈ నది చూసే ఉంటారు, పెన్నా నది ఇది. ఇంకైతే వచ్చేసాము గుడి దగ్గరికి. చాలా తక్కువ మందే ఉన్నారు, వస్తున్నారు, దీపాలు పెట్టేసి వెళ్ళిపోతున్నారు, ఎవరు ఏమి ఉండడం లేదు ఈ వర్షానికి. ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ముందే వచ్చేస్తున్నారు, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాను నేను, వాళ్ళతో పాటు జాయిన్ అవుదామని చెప్పేసి. ఇక్కడ స్టార్టింగ్లో అయితే వాటర్ ఎక్కువేం లేవు, కానీ నీళ్ళల్లో రాళ్ళు ఉన్నాయి, అవి చాలా జారిపోతున్నాయి పాచి పట్టేసి. కొంచెం కష్టమే అయింది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి కూడా, రాళ్ళు అయితే జారుతున్నాయి. ఇక్కడైతే నాకు కాలు స్లిప్ అయింది, కానీ ఏం పడలేదు, జస్ట్ స్లిప్ అయింది, చాలా జారుతూ ఉన్నాయి. ఇంకైతే ఈ బండ మీద కూర్చొని అయితే దీపం పెట్టుకుంటున్నాను నేను. ఇంకా వాళ్ళందరూ మాకు తెలిసిన వాళ్ళే అక్కడ కూర్చున్న వాళ్ళు, మా వదిన, అంగడి విజయ అక్క, ఇంకా జ్యూసామా అని చెప్పేసి. ఇక్కడ నేనైతే లైటర్ తీసుకుపోయాను, అగ్గిపెట్టి నానిపోతుందని చెప్పేసి. ఆ లైటర్ ఫ్లాప్ అయింది అడిగిపోయేతలకే. ఇంకా చాలా ఇబ్బంది పడ్డాము దీపాలు వెలగక. ఇంకా ఫైనల్గా అయితే ఎవరో వెలిగించున్నారు గుత్తి దీపం, అది వెలుగుతానే ఉండింది. అక్కడైతే మేము చాలాసేపు ఒక గంట అనుకోండి దీపం వెలిగించడానికి ట్రై చేస్తూనే ఉన్నాం, మారిపోతూనే ఉండింది. వర్షం పడతానే ఉంది, చల్లగా ఉండింది వాతావరణం. తీసుకొని వచ్చిన మ్యాచ్ బాక్సెస్ నానిపోయాయి, అగరబత్తీలు నానిపోయాయి, చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా కర్పూరం కూడా నానిపోయింది, సరిగ్గా అయితే వెలగడం లేదు. ఇంకా వర్షం పడి దీపాలు ఒత్తులు కూడా నానిపోయాయి, చాలా ఇబ్బంది పడ్డాము. ఫైనల్గా అయితే వెలిగించాము. ఇంకా నాది దీపం అయితే పైకి వెళ్తుంది, కిందికి దిగమల్లి వెళ్ళకుండా. తర్వాత అయితే రివర్స్ తిరుక్కొని మళ్ళీ దిగమల్లి చాలా దూరం అయితే వెళ్ళింది. దీపం వెలిగించడానికైతే ఒక గంట కష్టపడ్డాం కదా, ఆ కష్టమంతా మర్చిపోయామండి. ఆ దీపం అలా వెళ్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించిందండి. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడైతే ఇంత వర్షం కానీ ఏం లేదు, చాలామంది ఉన్నారు, ప్లస్ వర్షం లేకపోవడంతో దీపాలు కూడా బాగా వెలిగాయి. ఈసారి పెద్ద వర్షం అయితే ఏం పడలేదు ఇటు సైడు, కాకపోతే ఏమంటే లైట్గా పడతానే ఉండింది.
ఈ పోలీ పాడ్యంకి అయితే కార్తీక మాసంలో దీపం డైలీ పెట్టలేని వారు ఈ నదికి వచ్చేసి ఒకసారి 30 కానీ 31 కానీ ఒత్తులు వెలిగిస్తే కార్తీక మాసం పూజ చేసినంత ఫలితం దక్కుతుందని అయితే నమ్ముతారు. మన దగ్గరలో ఉన్న నదులు కానివ్వండి, కాలువలు కానివ్వండి, ఎక్కడైనా సరే దీపం పెట్టుకోవచ్చు. నదిలో దీపం వదలడం అయితే అయిపోయింది. ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఇక్కడైతే మా దగ్గర ఉన్న ఒత్తులు కూడా వేసేస్తున్నాము, ఎవరికైనా ఉపయోగపడుతుందిలే ఇలానే వెలుగుతూ ఉంటే దీపం అని చెప్పేసి. ఈ ఏరియాలో చాలా డేంజర్గా ఉంది ఇప్పుడు, బండలు చాలా లావుగా జారిపోతున్నాయి ఎక్కువ. నాతో పాటు మా అన్న వచ్చాడు కదా, నాతో పాటు ఏం మునగలేదు, కానీ నాకు సపోర్ట్గా నిలబడి ఉన్నాడు. వర్షంలో అయితే ఫుల్గా తడిచిపోయాడు మా అన్న కూడా. ఇంకా గుళ్ళేకైతే వచ్చేసాము. ఇది శివాలయము. ఇక్కడైతే ధ్వజస్తంభం దగ్గర దీపం పెడుతున్నాము. గుళ్ళేకి వచ్చేలోపు వర్షం అయితే ఏం పడలేదు, తగ్గిపోయింది. మొన్న కార్తీక పౌర్ణానికి వచ్చింది కూడా ఈ గుడి. అప్పుడు చాలామంది ఉన్నారు, ఇప్పుడు ఏమంత ఎక్కువ ఏం లేరు. ఇంకా గుడి చుట్టూరు అయితే 5 ప్రదక్షిణలు తిరుగుతున్నాము. ఇక్కడ బండలు కూడా కంటిన్యూస్గా వర్షం పడడం వల్ల పాచిపట్టున్నాయి ఇవి. గుడి చుట్టూరు అయితే పూల చెట్లు ఉన్నాయి, పారిజాతం చెట్లు, నందివర్ధనం చెట్లు ఇలా. ఇంకా లోపల దర్శనానికి వెళ్తున్నాము. లోపలైతే శివయ్యని మంచిగా వీడియో తీశాను, పూజారి ఏం అనలేదు, తీసుకోమనే చెప్పాడు. ఇంకెదురుగా నందీశ్వరుడు ఉన్నాడు, ఇంకా వినాయకమయ్య సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, ఇంకా అమ్మవారి విగ్రహం కూడా ఉంది. Thank you so much for watching this video. మీకు కన్నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.